Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ 1న పెన్షన్ 4000తో పాటుకు మనకు ఏపీ ప్రభుత్వం మరొక కానుకనైతే ఇవ్వబోతున్నారు. అయితే ఇక్కడికి వెళ్ళి మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే ఆ కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ ప్రభుత్వం ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ అయితే ఇస్తున్నారు. అయితే అక్టోబర్ నెలకు సంబంధించిన పెన్షన్ కూడా మనకు 4000 రూపాయలు అయితే రాబోతున్నాయి. అయితే ఈ 4000 రూపాయలతో పాటుగా మనకు మరో కానుక అయితే అందబోతుంది. అయితే ఆ కానుక ఏంటని మీరు ఆలోచిస్తున్నారా? అయితే ఈ కానుక ఏంటంటే, మనకు ప్రతి నెల 1వ తేదీన మనకు ఏదైతే పెన్షన్ 4000 అందిన తర్వాత మనకు రేషన్ కార్డులు ఉన్న వారికి ఏంటంటే మనకు రేషన్ పంపిణీ అయితే చేస్తారు. ఈ రేషన్ పంపిణీకి సంబంధించి మనకి ఏంటంటే మీరు రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో నూతనంగా మనకు ఏదైతే న్యూగా మనకు ఏదైతే డిజిటల్ కార్డులు ఇచ్చారో ఆ కార్డుల ద్వారా మీరు రేషన్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే మనకు ఈసారి ఏంటంటే మనకు చక్కెరతో పాటుగా మళ్ళీ మనకి ఏంటంటే సో రాగులు కానీ జొన్నలు కానీ ఇచ్చే అవకాశం అయితే ఉన్నట్టుగా కూడా అయితే అప్డేట్ అయితే వచ్చింది. అయితే మనకు ఈ రేషన్ బియ్యం చాలామంది ఏంటంటే ఈ బ్రోకర్లకు అమ్మేస్తున్నారని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే గుర్తించారు. సో ఇలా ఎవరైతే అమ్మకాలు కొనుగోలు చేస్తున్నారో వారిపైన కూడా చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే వీరిపైన ఫోకస్ అయితే పెట్టారు. అయితే మీరు తప్పనిసరిగా రేషన్ డీలర్లకు, రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి మీరు ఈ రేషన్కి సంబంధించినటువంటి ఏవైతే సరుకులు ఇస్తారో సో ఆ సరుకులు అనేది తీసుకొని వచ్చుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి కానుక. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, అలాగే తెలియని వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. అలాగే మీకు పెన్షన్ అనేది కొంతమందికి ఏంటంటే పెన్షన్ అనేది హోల్డ్ అయితే పెట్టారు, 40% అన్నా తక్కువ ఉందని. సో అలాంటి వాళ్ళకు కూడా ఈసారి పెన్షన్ అనేది ఇస్తారని చెప్పేసి ప్రభుత్వం నుండి అప్డేట్ అయితే వచ్చింది. Thanks for watching this video. All the best.